Good morning all, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాలుగు సంవత్సరాల నుంచి యూట్యూబ్లో నేను తెలుసుకున్న కొన్ని విషయాలు నా అనుభవంతో మీ అందరితో షేర్ చేయాలని అనుకుంటున్నాను. నాలుగు సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఛానల్ అనేది నేను రన్ చేస్తున్నాను. మధ్యలో కొన్ని డేస్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. కానీ ఈ మధ్య నా ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది కాబట్టి నా నుంచి కొంచెమైనా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇద్దాము, లేడీస్కి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నా ఛానల్లో యూట్యూబ్ గురించి కొన్ని విషయాలు అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ అనేది మనం అందరూ స్టార్ట్ చేశారు, మనం ఛానల్ స్టార్ట్ చేసాము అన్నట్టు కాకుండా ఒక ప్యాషనెట్గా, అంటే మనకి ఇది ఇష్టంతో స్టార్ట్ చేస్తే ఏంటి అంటే ఖచ్చితంగా కష్టమైన భరించి మనం యూట్యూబ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాం. కాబట్టి నేను ముఖ్యంగా లేడీస్కి అయితే ఈ విషయం గురించి షేర్ చేస్తున్నాను. మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అంటే ముందుగా మన ఇంట్లో వాళ్ళ పర్మిషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు కెమెరా వెనకాల ఉండి వీడియోస్ తీస్తాము అంటే మనం యూట్యూబ్లో సక్సెస్ కావడం చాలా కష్టం. కాబట్టి మీ ఫేస్ అనేది చూయించి యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత తొందరగా గ్రోత్ రావాలి అంటే రాదు ఫ్రెండ్స్. కాబట్టి మీరు గ్రోత్ వచ్చేంత వరకు, మీ ఛానల్ సక్సెస్ అయ్యేంత వరకు ఓపికగా మేము వీడియోస్ పెట్టుకుంటాం, మాకు ఇంకా బయట ఏం పని లేదు అని అనుకునే వాళ్ళు యూట్యూబ్లో ఖచ్చితంగా రండి, ఖచ్చితంగా మనీ వస్తాయి. కాకపోతే ఏంటి అంటే ఓపిక అనేది ప్రతి దాంట్లో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇందులోకి వచ్చిన తర్వాత మనం తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయ విషయాలు ఏంటి అంటే, మనం టెక్ ఛానల్స్ను ఫాలో అయ్యి మనం యూట్యూబ్ ఛానల్స్ అయితే చేస్తూ ఉంటాం. టెక్ ఛానల్స్ వాళ్ళు వాళ్ళ అనుభవంతో ప్రతి ఒక్కటి మనకు షేర్ చేస్తూ ఉంటారు. కానీ మన అనుభవం దానికి తోడయ్యింది అంటే మనం ఛానల్లో ఇంకా బాగా గ్రోత్ అనేది తెచ్చుకోవచ్చు అనమాట. అది ఎలా అనేది నేను ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. టెక్ ఛానల్ వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ అనుభవంతో ప్రతి ఒక్కటి మనకు షేర్ చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర కొన్ని ఛానల్స్ అయితే ఉంటాయి కాబట్టి ఆ ఛానల్స్తో అనుభవంతో మనకు ప్రతి ఒక్కటి వాళ్ళు షేర్ చేస్తూ ఉంటారు. అంటే అన్ని ఛానల్స్ల అనుభవం తీసుకొని వాళ్ళు మనకు మంచి విషయమే చెప్తారు, చెడు విషయం కాదు. కాకపోతే ఏంటి అంటే మన ఛానల్లో మన అనుభవం ఏంటి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన ఛానల్ ఏ కంటెంట్ పైన ముందుకు వెళ్తుంది, అసలు మన ఛానల్లో మనం చేస్తున్న మిస్టేక్ ఏంటి, మన ఛానల్లో మనకు మనమే తెలుసుకోగలిగినప్పుడు ఖచ్చితంగా మన ఛానల్లో గ్రోత్ అనేది ఉంటుంది. ముఖ్యంగా ఏంటి అంటే సాంగ్స్ పైన వీడియోస్ అనేటివి పెట్టకూడదని అంటున్నారు. కాకపోతే సాంగ్స్ పైన వీడియోస్ పెట్టడం వల్లనే ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. నా పరంగా అయితే నేను సాంగ్స్ పెట్టడం వల్లనే ఛానల్ అనేది ముందుకు పోతుంది. చాలామంది ఏం చేస్తున్నారు అంటే కాపీ రైట్ వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుందని భయపడుతూ ఉన్నారు. అలా భయపడకుండా సాంగ్స్ అనేటివి మీరు పెట్టి చూడండి. ఒకవేళ ఓన్ కంటెంట్ మేము పెడుతూ ఉంటే మా కంటెంట్ వెళ్తుంది అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఓన్ కంటెంట్కే ముందు ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. ఒకవేళ మన ఓన్ కంటెంట్ ముందుకు వెళ్ళడం లేదు, మన ఛానల్ గ్రోత్ అవ్వడం లేదు అని అనుకున్న వాళ్ళు సాంగ్స్ పైన వీడియోస్ పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఆడియన్స్ అయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. కాబట్టి ముందుగా మీరు జనాలలోకి వెళ్ళడం చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఒక కంటెంట్ చేస్తున్నారు అనేది జనాలకు తెలియాలి. చాలామంది లేడీస్ ఏంటి అంటే మనం ఈ సాంగ్స్ పైన చేయడం వల్ల బయట వాళ్ళు ఏమనుకుంటారో, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారో, రిలేషన్ ఏమనుకుంటారో అని మనం యూట్యూబ్లో భయపడుతూ కూర్చుంటే మనం ముందుకు వెళ్ళలేం. ఈ సోషల్ మీడియాలో ఖచ్చితంగా మనం సాంగ్స్ పైన కానీ కొన్ని విషయాలు మనం తెలుసుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం సాంగ్స్ పైన వీడియోస్ మాత్రమే చేస్తున్నాం, మనమేంటి అనేది మన ఫ్యామిలీ వాళ్ళకు, చుట్టుపక్కల వాళ్ళకు అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి మీరు దేనిని నెగిటివ్గా తీసుకోకుండా పాజిటివ్గా తీసుకొని ముందుకు వెళ్ళేంత వరకు ఓపికగా ఉండి మీ వీడియోస్ మీరు చేసుకుంటూ మీ ఫ్యామిలీని హ్యాపీగా చూసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఎక్కడ భయపడకుండా ధైర్యంగా ఉంటే ఈ యూట్యూబ్ ఛానల్లో మనం సక్సెస్ అవుతాం. ఎందుకంటే ఒక కుటుంబంలోనే నలుగురు మనుషులు ఒక రకంగా ఉండరు. బయట ప్రపంచం మనకు అనుగుణంగా ఉంటుంది అనుకోవడం కూడా మన పొరపాటు. కాబట్టి ఏదైనా సరే పాజిటివ్గా తీసుకొని పాజిటివ్గా ఆలోచన చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. లేడీసు ఇలా యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి సోషల్ మీడియాలో అందరికీ కనిపిస్తూ ఉంటే కూడా కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది. మీరు ముందుగా మీ ఇంట్లో వాళ్ళ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మీరు ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు అని మీకు నమ్మకం ఉంటేనే ఛానల్లో ముందుకు వెళ్ళండి. ఎందుకంటే మనం పైకి ఎదిగిన కొద్దీ నెగిటివ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అందరికీ రాదు, కొంతమందికి వచ్చే అవకాశం ఉంటుంది. వచ్చినా కూడా మేము తట్టుకోగలుగుతాం, యూట్యూబ్లో మేము నిలబడగలుగుతాము అన్న వాళ్ళు మాత్రమే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మనీ అయితే వస్తాయి. కాకపోతే అది ఎన్ని డేస్ పడుతుంది అనేది ఎవరికి తెలియదు. కాబట్టి మీరు ఓపికగా ఉంటాం, మేము ఖచ్చితంగా వీడియోస్ అయితే పెడతాము అని అనుకునే వాళ్ళు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం బయట ఒక గవర్నమెంట్ జాబ్ చేయడానికి మన పిల్లల్ని ఎన్నో లక్షలు పెట్టి చదివించి వాళ్ళకి సర్టిఫికెట్లు అవన్నీ తీసుకొని ఒక అప్లికేషన్ పెడుతూ ఉంటాం. అలాగే యూట్యూబ్ ఛానల్లో కూడా మన కంటెంట్ అనేది జనాల్లోకి వెళ్ళేంత వరకు, మనకు యూట్యూబ్ ఒక సర్టిఫికెట్ ఇచ్చేంత వరకు ఓపిక పట్టాలన్నమాట. ఆ సర్టిఫికెట్ వచ్చి మన అకౌంట్లోకి మనీ వచ్చేంత వరకు ఖచ్చితంగా ఓపిక పడతాము అన్న వాళ్ళు మాత్రమే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే, డైలీ పిల్లల్ని చూసుకోవడం, బయట వర్క్ చేసుకోవడం, ఇంట్లో వర్క్ చేసుకోవడం కష్టంగా ఉంది, ఎందుకు చేయాలి అని అనుకునే వాళ్ళకు నేను ఒక మాట అయితే మీ అందరికీ చెప్తాను. మీరేంటి అనే విషయం అందరికీ తెలియాలి, మీకంటూ ఒక గుర్తింపు రావాలి అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ప్యాషన్తో నేను చేయగలుగుతాను అన్న నమ్మకంతో, కాన్ఫిడెన్స్తో వీడియోస్ అనేటివి పెట్టండి. ఖచ్చితంగా మీ ఛానల్ అయితే గ్రోత్ అవుతుంది. నమ్మకంతో ముందుకు వెళ్ళండి. మనం ఒక మంచి పని చేయడానికి ముహూర్తం అలాంటివి చూస్తూ ఉంటాం. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి అలాంటివన్నీ ఏ మూఢనమ్మకాలు పెట్టుకోకండి. మన పైన మనకు నమ్మకం ఉండాలి, మనం చేసే కంటెంట్ పైన నమ్మకం ఉండాలి, మనం చెప్పే మాట జనాలకు నచ్చాలి. అలాగైతేనే ఈ వీడియోస్ అనేటివి ముందుకు వెళ్తాయి. దాంతోపాటు మన ఛానల్ని చూసే వాళ్ళకు మనం ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఒక వీడియోని కొంతమంది మన ఛానల్లోకి వచ్చి చూస్తున్నారు అని అంటే ఒక టెన్ మినిట్స్ వీడియో అనుకోండి, ఒక టూ మినిట్స్ వీడియోనే అనుకోండి, వాళ్ళ టైంని మన కోసం కేటాయించి మన వీడియోస్ మనం చూ వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మనం వాళ్ళతో ప్రేమగా ఉండడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కొంతమంది మనం నెగిటివ్గా మా మాట్లాడే వాళ్ళతో మనం పాజిటివ్గా మాట్లాడడం చాలా చాలా ఇంపార్టెంట్. సోషల్ మీడియా అన్నప్పుడు నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, కానీ మనం మాత్రం పాజిటివ్గానే మాట్లాడుతూ అందరినీ ప్రేమగా రిసీవ్ చేసుకునే మనస్తత్వం అనేది ఉండాలి. వాళ్ళు నెగిటివ్ కామెంట్ పెట్టారని చెప్పేసి మీరు నెగిటివ్ నెగిటివ్గా మాట్లాడడం, మీరు నెగిటివ్ ఇంకా ఎక్కువగా చేసుకోవడం ఇదంతా చేయకూడదనమాట. ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి, ఎదుటి మనిషి నెగిటివ్గా ఆలోచిస్తున్నారు అంటే వాళ్ళ స్వభావం అదే అని తెలుసుకొని మీరు మౌనంగా ఉండండి. ఒకవేళ నచ్చకపోతే ఆ కామెంట్ అనేది రిమూవ్ చేసేయండి. చేసిన తర్వాత మీకు గొడవ ఉండదు, వాళ్ళకు గొడవ ఉండదు, అందరూ ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. నచ్చితే మళ్ళీ పాజిటివ్ కామెంట్ అనేది వాళ్ళే పెడతారనమాట. అందుకే ముఖ్యంగా లేడీస్కి నేను ఈ విషయం అయితే చెప్పాలనుకున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చిందా లేదా, యూట్యూబ్లో నేను ఇంకా కొన్ని విషయాలు చాలా నేర్చుకున్నాను. ఇలాగే డైలీ ఒక వీడియో రూపంగా పెట్టాలి అనుకునే వాళ్ళు కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా నా అనుభవం మీ అందరితో ఇంకా షేర్ చేస్తాను. నాలుగు సంవత్సరాల నుంచి చాలా విషయాలు అయితే నేను నేర్చుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. యూట్యూబ్ పరంగా వాళ్ళు కూడా కంటెంట్ క్రియేట్ చేయాలి అనుకుంటే కూడా ఖచ్చితంగా వాళ్ళు యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా నా అనుభవాలు ఏవైనా ఉన్నా కూడా నేను మీ అందరితో ఖచ్చితంగా వీడియోస్ రూపంగా షేర్ చేస్తాను. ఎందుకంటే మీరు కూడా మా ఫ్యామిలీలో ఒక మెంబరే కాబట్టి మీ విలువైన టైంను నా కోసం మీరు కేటాయిస్తున్నారు కాబట్టి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అందరూ హ్యాపీగా ఉండాలి, మీ అందరిలో నేను ఉండాలి, మా ఫ్యామిలీ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు నా వీడియో ఓపికగా చూసినందుకు thank you very much. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. Bye bye.